చేరువచ్చిన దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు వారి నామం పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు బైబిల్లో నుంచి కొన్ని నిమిషాలు ఒక మంచి విలువైన అంశాన్ని గురించి శ్రద్ధగా చక్కగా జ్ఞాపకం చేసుకుందామండి. నేను చెప్పేది కొన్ని మాటలు, ఆ కొన్ని మాటలైనా కానీ మీరు మనసారా మనస్ఫూర్తిగా వినాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. జీవితం అన్నది ఎలాంటిదంటే ప్రవహించే ఒక నది లాంటిది. ఒక నదికి ప్రారంభం ఉంటుంది, అలాగే ముగింపు కూడా ఉంటుంది. ప్రారంభమైన ప్రతి నది దాని యొక్క లక్ష్యం ఏంటంటే, ఈ భూమి మీద ఏ నదిని గమనించినా కానీ చిట్ట చివరికి అది ఎక్కడ కలిసిపోతుంటుందో తెలుసా? సముద్రంలోనే కలిసిపోతుంటుంది. మన ప్రొద్దుటూరు పక్కలోనే పెన్నా నది అన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడైతే దానికి సరిగా వాటర్ రావట్లేదు, కానీ ఒకప్పుడు బాగా ఫ్లో బాగుండేది. ఈ నదే కాదు ఏ నది అయినా కానీ ఎక్కడ ప్రారంభించినప్పటికీ దాని గమ్యం ఏమైపోతుంటుందో తెలుసా? చిట్ట చివరికి సముద్రంలో కలవాలి. మనిషి జీవితం కూడా అలాంటిదే. నువ్వు ఏ ఊర్లో ప్రారంభమైనావు అన్నది దేవునికి సంబంధం లే. ఏ ఇంట్లో నీ జన్మ స్టార్ట్ అయిందని కూడా దేవునికి సంబంధం లే. ఎక్కడ ప్రారంభమైనప్పటికీ నీ ముగింపు మాత్రం ఎక్కడికి రావాలనో తెలుసా? పరలోక రాజ్యానికి మాత్రమే చేరుకోవాలి. నీ తండ్రి దగ్గరికి మాత్రమే నీ అడుగులు సాగిపోతూ ఉండాలి. ఈ నది ప్రారంభించిన నది ఎన్నో ప్రాంతాలను దాటుకుని ఒకేసారి ఏం సముద్రంలో ఏం కలిసదు. ఆ నది ఎలా సాగుతుంటుందంటే ఒకసారి స్పీడ్గా వెళ్తుంది, ఒకసారి నిదానంగా ప్రయాణం చేస్తుంటుంది, ఒకసారి నది కదిలినట్టు కూడా మనకు అనిపించదు. మనకి కృష్ణా గోదావరి నదులని కొన్ని కనపడుతుంటాయి. అవి కూడా ఒక చోట ప్రారంభమవుతాయి. ఆ నదుల ప్రారంభాన్ని నేను ఒకసారి గమనించాను. ఎలా ఉంటుందంటే అసలు ఆ నదులు కదులున కదులుతున్నట్టు కూడా అనిపించదు. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత వాటి యొక్క ప్రయాణం కాస్త స్పీడ్ పెరుగుతుంది. జీవితం కూడా ఎలాంటిదంటే ఒకేసారి అన్ని విధాలా ఒకే విధంగా సాగుతూ పోతుంది తెలుసా. ఒకసారి స్పీడ్గా వెళ్తుంది, ఒకసారి స్తబ్దంగా ఉంటుంది, ఒకసారి నదులు ఏంటంటే ఎక్కడో కొండల మీద నుంచి కిందికి పడిపోతుంటాయి. మన జీవితాలు కూడా అంతే. మన ఆత్మీయ బ్రతుకులు కూడా ఇలానే సాగుతుంటాయి. ఉన్నట్టుండి నది తుల్లిపోయి కింద పడినట్టు మన ఆత్మీయ జీవితం కూడా తుల్లిపోయి పడిపోతుంటుంది.
చాలాసార్లు పడిపోగానే మన బ్రతుకు ఇంతేలే అనుకుంటాం, ఇంకా అయిపోయిందేమోలే అనుకుంటాం. తుల్లిపోయి కింద పడిన నది మళ్ళీ తన ప్రయాణాన్ని ఎలా అయితే గమ్యస్థానం వరకు కొనసాగించుకుంటుందో, ఆత్మీయ జీవితంలో నువ్వు కూడా పడిపోతున్నావా? ఆత్మీయ జీవితంలో నువ్వు కూడా తుల్లినట్టు ముందుకు పడిపోతున్నావా? పడిపోయిన నీ జీవితం అయిపోయింది అనుకుంటే ఎలా? మళ్ళీ లేవాలి, మళ్ళీ ప్రయాణాన్ని ప్రారంభించాలి. నీ గమ్యస్థానం చేరుకునేంత వరకు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు ముందుకు సాగిపోతూనే ఉండాలి. నదికి ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొండల అడ్డం వచ్చింది అనుకోండి, కొండల అడ్డం వచ్చి ఏం చేస్తుంది తెలుసా? అక్కడి నుంచి మలుపు తిరిగి మళ్ళీ ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. నీ ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో అడ్డంకులు వస్తాయి. అడ్డం వచ్చినా అయినా ఆగిపోతావా? నది మలుపు తీసుకుని ఎలా అయితే ముందుకు సాగిపోయిందో, నువ్వు కూడా నీ ఆత్మీయ జీవితంలో కాస్త మలుపు తీసుకోవాలి, మళ్ళీ ముందుకు సాగిపోతూనే ఉండాలి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్నో మైదానాలు దాటుతుంది ఆ నది, ఎన్నో కొండలు దాటుతుంది, ఎన్నో పర్వతాలు, ఎన్నో పీఠభూములు. అది దాటుతున్న ప్రతిదీ ఏమని చెబుతుంటుందో తెలుసా? ఇన్నిటిని దాటితేనే కానీ నేను అనుకున్న లక్ష్యానికి చేరుకోలేను. ఆత్మీయ జీవితంలో నీ బ్రతుకు కాలంలో నువ్వు ఎన్నో చూడాలి. కష్టాలు చూడాలి, కన్నీళ్ళు చూడాలి, బాధలు చూడాలి, సంతోషాలు చూడాలి, చేస్తున్న ద్రోహాలు చూడాలి, అన్నాదమ్ముల మధ్య కలహాలు చూడాలి, నా అనుకున్న వాళ్ళు నీకు చేసే మోసాలన్నిటిని నువ్వు చూడాలి. అన్నిటినీ దాటుకొని పోతే కానీ నీ గమ్యానికి చేరుకోలేవు. మన ఆత్మీయ బ్రతుకు కూడా ఇలాంటిదే, ప్రవహించే ఒక నది లాంటిది. బైబిల్లో మనకు ఒక నది కనపడుతుంది. యోబు గ్రంథంలో మీరు ఆ నది గురించి ఒకసారి చూడాలమ్మా. బైబిల్ ఉన్న వారందరూ యోబు గ్రంథము ఆరో అధ్యాయము పదైదో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. యోబు గ్రంథము ఆరో అధ్యాయము పదైదో వచనం. తల్లి, నా స్నేహితులు ఎండిన వాగువలే ఉన్నారు, మాయమైపోవు జల ప్రవాహము వలె నమ్మకూడని వారైరే. ఇక్కడ యోబు గారు, దేవుడే యోబు గారి నోట మన ఆత్మీయ జీవితానికి ఒక మంచి మాట పలికిస్తున్నాడు. ఆయన మాట్లాడింది స్నేహితుల గురించి, కానీ మన స్నేహితుల గురించి కాస్త ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నువ్వు ఆలోచన చేయాల్సిన ఒక పాయింట్ ద్వారా మన బ్రతుకు దాన్ని అప్లై చేసుకుంటే ఈరోజు మన జీవితానికి ఒక గొప్ప పాఠాన్ని దేవుడు నేర్పించబోతున్నాడు. అలా స్నేహితులు ఎలా ఉన్నారట? మాయమైపోవు జల ప్రవాహము వలె ఉన్నారట. జల ప్రవాహాలు మాయమైపోతాయా?
మన దగ్గర కూడా ఎన్నో నదులు ప్రవహిస్తుంటాయి తల్లి. కృష్ణ కానీ, గోదావరి కానీ, హిమాలయాల నుంచి ప్రవహించే గంగా, యమున, బ్రహ్మపుత్ర నదులన్నీ ఉంటాయి. ఈ ఎప్పుడైనా మాయమైపోయినట్టు మీరు ఎప్పుడైనా గమనించారా? అసలు మాయమైపోయే జల ప్రవాహాలు ఉంటాయా? చాలాసార్లు మనం ఏమనుకుంటామో తెలుసా, మన కళ్ళ ముందర ఈ నదులను చూసి జల ప్రవాహాలు ఎక్కడ మాయమైపోవు అని అని అనుకుంటాం. కానీ ఈ మధ్య నేను ఒక నది గురించి చదివాను. ఆ నది ఎలాంటిదో తెలుసా? కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ నది మాయమైపోతుంది. ఆ నది ఏంటో తెలుసా? దాని పేరే లూనీ నది అని ఒకటి కనపడుతుంది. అది ఎక్కడో లేదు, మన దేశంలోనే ఉంది. మన భారతదేశంలో ఒక పెద్ద ఎడారి ఉంటుంది. ఎడారి అంటే మనకందరికీ తెలుసు కదమ్మా, ఎటు చూసినా కానీ ఇసుకే. అంత పెద్ద తారు ఎడారిలో ఒకే ఒక నది ప్రవహిస్తుంటుంది. దాని పేరేంటంటే లూని అన్న ఒక నది. ఈ నది ఎలాంటిదంటే, ఈ నది ప్రారంభమవుతుంటుంది, ప్రారంభం ఎడారి గుండా ప్రయాణం చేస్తుంటుంది. మధ్యలోకి వచ్చేసరికి ఆ నది యొక్క నీళ్లు ఆ ఎడారిలో ఇంకిపోయి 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 కరెక్ట్గా ఎడారిలో సెంటర్కి వచ్చేసరికి ఆ నది ఏమైపోతుంటుంది తెలుసా? మాయమైపోతుంది, కనిపించకుండా పోతుంది. ప్రతి నదిలో ఉన్న లక్షణం ఏంటంటే అది ఎక్కడ ప్రారంభించినా కానీ సముద్రంలోకి వెళ్తుంది. కానీ లూనీ నది అన్నది మాత్రమే ప్రయాణాన్ని అయితే ప్రారంభిస్తుంది, మధ్యలోనే ఏమైపోతుంది? మాయమైపోతుంటుంది. ఒక లూనీ నదే కాదు, ఆత్మీయ జీవితంలో ఎంతోమంది తన భక్తి జీవితాన్ని ప్రారంభించడం అయితే ప్రారంభించింటారు, కానీ మధ్యలో ఏమైపోతుంటారు? లూనీ నది మాయమైపోయినట్టు మాయమైపోతుంటారు, కంటికే కనిపించకుండా ఉంటారు. భక్తి జీవితంలో వెతికినా కానీ కనపరారు. ఏం చేస్తున్నావయ్యా అంటే ఏం కనిపించదు మన భక్తి జీవితంలో. మీరు బాధపడనంటే సూటిగా నేను ఒక మాట అడుగుతానమ్మా, మీరు బాధపడనంటే. ఇప్పుడు మనము సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరికి వచ్చినాం. నేను అడిగే మాట ఏంటంటే, జనవరి మొదలుకొని ఈ డిసెంబర్ ఆఖరి రోజుల వరకు ఒక్కసారి మీ గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి. అసలు మీరు దేవుని కోసం ఏం చేశారంటారు తల్లి? ఏం చేశామమ్మా? ఏదో ఆదివారం చర్చిలకు రావడం పక్కన పెట్టండి, ఒక పాట పాడడం పక్కన పెట్టండి, ఒక ఐదు నిమిషాలు దేవుని మందిరానికి రావడం పక్కన పెట్టండి. ఇవి కాకుండా నువ్వు ఏం చేసావు దేవుని కోసం? నాకు సమాధానం చెప్పకపోయినా పర్లేదు, కానీ మీ గుండెల మీద చేసుకుని ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేసుకోండి. ఏం చేసాము తల్లి దేవుని కోసం? పోనీ ఒక పదిసార్లైనా బైబిల్ కంప్లీట్గా చదివామా? పదిసార్లు ఎందుకులే, పట్టుమని ఒకసారైనా కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఇంకా కొంతమంది దారుణం ఏంటంటే బైబిల్ ప్రారంభించడం అయితే ప్రారంభిస్తారు, కానీ ముగింపు వరకు కొనసాగరు. జనవరి ఫస్ట్ రోజు దేవునికి మనకి ఇచ్చిన మాట ఏంటో తెలుసా? ఈ సంవత్సరమైనా మొదలుపెట్టిన బైబిల్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు కంప్లీట్ చేస్తాను. ఎంతమంది అయితే మొదలు పెడతారు, మొదలు పెట్టిన వాళ్ళు ఎంతవరకు ముగింపు వరకు పోతున్నారు? ఒక లూనీ నది మధ్యలో మాయమైపోయినట్టు ఎంతమంది మాయమైపోతుంటారో తెలుసా? సంఖ్యాకాండం వచ్చేసరికి చాలు తొంభై పర్సెంట్ మంది అట బైబిల్ చదవడం మానేస్తారట. ప్రారంభమైతే ఎవడైనా ప్రారంభిస్తాడు, కానీ ముగింపు వరకు ఎవడు కొనసాగుతున్నాడు? ఒక లూనీ నది మాయమైపోయినట్టు ఎంతమంది మాయమైపోవట్లే. ఇక్కడే కాదు, భక్తి జీవితంలో కూడా ఎంతోమంది కనిపించకుండా పోతున్నారు. మత్తయి సువార్తలో కూడా ఒక సందర్భం మన కోసమే రాయించాడు. చాలా విలువైన మాట, తెలిసిన మాట అయినప్పటికీ చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాము తల్లి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు మనము చదువుకుందాము తల్లి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం తల్లి.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు
పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరిన
బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది
పది మంది కన్యకలను పోలి ఉన్నది.
పోలి ఉన్నది.
మీరు చాలాసార్లు చదివిన సందర్భమే, కానీ ఈరోజు కాస్త కొత్తగా ఉంటుంది, కాస్త ఆత్మీయంగా ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్న విలువైన మాట మళ్ళీ చదువు తల్లి. పరలోక రాజ్యము
తమ దివిటీలు పట్టుకొని
తమ దివిటీలు పట్టుకొని
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు
పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కొనుటకు బయలుదేరిన
బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది.
పది మంది కన్యకలను పోలి ఉన్నది. పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి ఎంతమంది బయలుదేరారట? పది మంది. సందర్భం మీకు అందరికీ తెలుసు కదమ్మా. బయలుదేరిన వాళ్ళు పది మంది, చేరుకున్న వాళ్ళు ఐదు మంది. ఆత్మీయ జీవితం కూడా ఎలాంటిదంటే మన వాళ్ళు ఈ మధ్య చేస్తున్నది, దేవుని కోసం బ్రతకాలి, దేవుని కోసం చేయాలని ప్రారంభించే వాళ్ళు మాత్రం చాలామందే ఉంటారు. కానీ ముగింపు వరకు కొనసాగే వాళ్ళు మాత్రము కొంతమందే తల్లి. అలా ప్రారంభించిన వాళ్ళు ఎంతమంది మధ్యలో మాయమైపోయిన వాళ్ళు లేరా? ఎంతమంది? ఆ మాయమైపోయిన జీవితాల్లో నువ్వు ఉన్నావేమో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. జనవరి మొదటి రోజు కనపడిన భక్తి జీవితము, దేవునికి మొదటి రోజు ఇచ్చిన మాట రాను రాను ఏమైపోతున్నది? భక్తి జీవితం తగ్గిపోతూ కనిపించకుండా పోతున్నారు. మన పరిశుద్ధత కనిపించట్లే, మన భక్తి జీవితం కనిపించట్లే. ఎందుకో మాయమైపోతున్న జల ప్రవాహాల మాదిరి భక్తి జీవితం ఇసుకలో ఇంకిపోయిన భక్తి జీవితాల మాదిరి అయిపోతున్నాయి. పోయిన భక్తి జీవితము, పోయిన జీవితాన్ని మళ్ళీ సంపాదించుకోగలుగుతున్నామా? పెద్దలు ఒక మాట అంటుంటారు తల్లి, ఎప్పుడు మనకు నచ్చిన మాట, మనకు తెలిసిన మాట ఏంటంటే, పాలు మట్టిలో ఒలికిపోతే మళ్ళీ వడగొట్టి మళ్ళీ తీసుకొచ్చుకోగలమా? మట్టిలో ఒలిగిపోయిన నీళ్లను పాలనే తిరిగి తెచ్చుకోలేకపోతే నీ ఆత్మీయ జీవితాన్ని లోకంలో అంత దారుణంగా పోగొట్టుకుంటున్నావు కదా. పోగొట్టుకున్న నీ భక్తి జీవితాన్ని మళ్ళీ సంపాదించుకోగలమని అనుకుంటున్నావా? పోయిన నీ జీవితాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలనుకుంటున్నావా? పోగొట్టుకుంటే మళ్ళీ రాని జీవితం. చేజేతులారా పోగొట్టుకుంటున్నారు మన వాళ్ళు, చేజేతులారా. ఇలా తమ జీవితాన్ని ప్రారంభించమైతే ప్రారంభించి పెళ్లి కుమారుని ఎదుర్కోవాలని భక్తి జీవితంతో పది మంది ప్రారంభించారట, ఐదు మంది పోగొట్టుకున్నారు. వాళ్ళని ఏమన్నాడు యేసుక్రీస్తు వారు? వాళ్ళు బుద్ధి లేని కన్యకలు. ఐదు మంది మిగతా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళట? బుద్ధిమంతులు. ఒక మాట చెప్పమంటారంటే, మన దృష్టిలో ఎవరు బుద్ధిమంతులు అనుకుంటాం మనము? లోకం దృష్టిలో ఏమనుకుంటారు? చాలామంది ఏమనుకుంటారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట గురించి మాట్లాడతాడు. మన దృష్టిలో బుద్ధిమంతుడు అంటే ఏమనుకుంటారో తెలుసా? ఊర్లో అందరికంటే బాగా సంపాదించిన వాడిని, బా అడు చూసావా బుద్ధిమంతుడు రావాడు, రూపాయి రూపాయి పోగేసి అక్కడ స్థలం కొన్నాడు, ఇక్కడ స్థలం కొన్నాడు, అక్కడ ఇల్లు కొన్నాడు, ఇక్కడ ఇల్లు కొన్నాడు, వాడరా బుద్ధిమంతుడు అంటే. అడు చూసా ఇంటి మీద ఇండ్లు వేస్తున్నాడు, ఆడరా బుద్ధిమంతుడు అంటే. మన దృష్టిలో వీళ్ళు అనుకుంటాం. ఆస్తులు సంపాదించేవాడు, స్థలాలు పోగేసేవాడు, ఇంటి మీద ఇల్లు కట్టేవాడు మన దృష్టిలో బుద్ధిమంతుడు అంటాడేమో కానీ, కానీ దేవుడు ఎవరిని బుద్ధిమంతుడు అంటాడో తెలుసా? ఇంటి మీద ఇల్లు కట్టేవాడు కాదు బుద్ధిమంతుడు. తన బ్రతుకులో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దేవుని మాటను చేర్చుకుంటూ తన భక్తి జీవితాన్ని కట్టుకునేవాడే బుద్ధిమంతుడు. ఈ బుద్ధిమంతుని గురించి సామెతల గ్రంథంలో ఒక విలువైన మాట రాయించడం, ఇది ఇక్కడే పెట్టుకుని మళ్ళీ వద్దాం. సామెతల గ్రంథము పదైదవ అధ్యాయము, బైబిల్ ఉన్న వారందరూ సామెతల గ్రంథము పదైదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. సామెతల గ్రంథము పదైదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. తల్లి, క్రింద ఉన్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును అంటున్నాడు. చూసాడా సాలు తల్లి. ఎవడయ్యా బుద్ధిమంతుడు అంటే దేవుడు అంటాడు, కింద ఉన్న పాతాళమును తప్పించుకోవాలని ఎవడైతే ప్రయత్నం చేస్తాడో వాడే బుద్ధిమంతుడు. ఎందుకు కిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలి? ఎందుకో తెలుసా? ఆ పాతాళమట గోతికాడ నక్కలాగా నీకోసం కాసుకొని ఉన్నది. నువ్వు ఎక్కడ దొరుకుతావనని నీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది, ఈ ప్రపంచంలో నువ్వు బాగా కష్టపడితే దేని నుంచైనా తప్పించుకోవచ్చేమో కానీ క్రింద ఉన్న పాతాళము తప్పించుకోవడము ఎవడి తరం కావట్లే, ఎవడి తరం కావట్లే. నేను చదువుకునేటప్పుడు ఒక చిన్న స్టోరీ అమ్మా. ఆ స్టోరీ నా జీవితానికి ఈరోజు ఒక గుణపాఠాన్ని నేర్పించింది.
ఇద్దరు వ్యక్తులట ఆ స్టోరీలో కనపడే ఇద్దరు వ్యక్తులు ఒక అడవి దాటుకుని వాళ్ళు ఊరికి వెళ్తున్నారట. అడవి దాటి ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక ఎలుగుబంటి ఎదురొచ్చిందట. ఒకడు ఏం చేశాడో తెలుసా? ఎలుగుబంటి నుంచి తన ప్రాణాన్ని కాపాడుకోవాలని పక్కనున్న చెట్టు చూసి పైకెక్కాడట. పైకెక్కిన వాడు చూసి, ఒరే నువ్వు నీ ప్రాణాన్ని తప్పించుకున్నావు. రెండో వాడికి చెట్టు ఎక్కడము రాదట. కానీ ఎలుగుబంటి నుండి ఎలాగైనా తన ప్రాణాన్ని కాపాడుకోవాలి. ఏం చేశాడంటే ఆ ఎలుగుబంటి దగ్గరకు వస్తుందట. వీడికి ఏం చేయాలో అర్థం కాలే. ఆ దారులను పడుకున్నాడట. ఎలుగుబంటి దగ్గరకు వచ్చిందట. ఆడు ముక్కు దగ్గర వాసన చూసిందట. ఆ టైంలో అట వాడు ఊపిరి గట్టిగా బిగబట్టుకున్నాడట. శ్వాస నిశ్వాసలో ఆడట్లేదట. అనుకున్నదట ఎలుగుబంటి ఏడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన వాడిని మళ్ళీ ఎందుకు చంపడం అనుకొని అక్కడి నుంచి అది వెళ్ళిపోయిందట. ఆ స్టోరీ చదివినప్పుడల్లా నాకు అనిపించేది ఏంటంటే, ఊపిరి ఉగ్గపట్టి శ్వాస నిశ్వాసలు ఆపేసినప్పుడు ఎలుగుబంటి నుంచి నీ ప్రాణాన్నైనా కాపాడుకోవచ్చేమో, దారిలో ఎదురు పడిన సింహం నుంచైనా నీ ప్రాణాన్ని కాపాడుకోవచ్చేమో. ఆది కాలం నుండి నేటి వరకు ప్రపంచ ప్రజలందరూ తలకిందులుగా తపస్సు చేసినా కానీ తప్పించుకోలేని క్రూరమైన పరిస్థితి ఏంటో తెలుసా? అదే పాతాళం. ఎంతోమంది తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడట, అది వారి వల్ల కావట్లేదట. కయీను మొదలుకొని ఈనాటి వరకు ఎంతమంది ప్రయత్నం చేసినా దానివల్ల కావట్లేదట. కానీ బుద్ధిమంతుడు మాత్రమే దాని నుంచి తప్పించుకోవాలి. వీడు ఏం ప్లాన్ చేస్తున్నాడట? క్రిందనున్న పాతాళము తప్పించుకోవాలని పరమునకు పోయే జీవ మార్గమున నడుచుకుంటాడు. దేవుడు నీకు ఏర్పాటు చేసిన ఒకే ఒక దారి ఏంటో తెలుసా? పరలోకం పోవాలనుకుంటున్నావా? పాతాళం పోయే ప్రతి దారిని వదిలేసుకో. పాతాళానికి నిన్ను చేసే ప్రతి దానిని వదిలేసుకో. ఎందుకో తెలుసా? ఆ పాత జ్ఞాపకాలు, ఆ పాప పనులు నీలో నువ్వు వదిలేసుకుంటే కానీ పరలోక రాజ్యానికి పోయి ఆ దారిలో నువ్వు నడవలేవు. ఏమన్నా నిజంగా ఒకసారి అనిపిస్తూ ఉంటుంది, మన పాపాలు జ్ఞాపకాల్లో మనల్ని ఏం చేస్తుంటాయి తెలుసా? వెంటాడుతూ ఉంటాయి. మీకు తెలుసో లేదో కానీ ఒకప్పుడు నా పాత జీవితం సరిగా ఉండేది కాదు. నా జీవితం కాదు, అందరి జీవితాలు అట్నే ఉండేవి. బాప్తిజం తీసుకోకముందు, దేవుని కోసం బ్రతకక ముందు, దేవుని లేక మన జీవితం రాకముందు మన బ్రతుకులు ఎట్టుంటాయో తెలుసా? చాలా దారుణంగా ఉండేవి. నిజంగా ఓపెన్గా ఒప్పుకోగలిగితే మన బ్రతుకులే అంత. మనం చేసిన ప్రతి తప్పు అవి మనల్ని ఏం చేస్తుంటాయి తెలుసా? నిలదీస్తూ ఉంటాయి. మిమ్మల్ని ఎలా నిలదీస్తున్నాయో లేదో కానీ ఈ మధ్యకాలంలో నన్ను ఒకప్పుడు నేను చేసిన ప్రతి తప్పులు నన్ను ఎలా నిలదీస్తున్నాయో తెలుసా? ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను వాక్యం చెప్తాను, మీకు బాగా అర్థమవుతుంది. ఒక నది ఏం చేస్తుంటుందంటే ప్రయాణం చేస్తుంటుందట. ఒక పెద్ద గుట్ట లాంటిది ఏమైనా ఎదురు వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ నది మలుపు తిరిగి కాస్త ముందుకు సాగిపోతుంది. ఒకవేళ వర్షాలు ఎక్కువ పడి తుఫాన్లు ఎక్కువై వర్షాలు ఎక్కువగా రావడంతో ఏమైపోతుంటుంది తెలుసా?
ఈ నది పోయే దారిలో పోకుండా కాస్త మలుపు తిరిగి కొంత దూరం ప్రయాణం చేస్తుంది, మళ్ళీ దారిలోకి వచ్చి కలిసిపోతాయి. ఆ వరద తగ్గిపోయినాక ఏమైపోతుంది తెలుసా? మొదట వరద వచ్చినప్పుడు ఈ నది ఇలా పక్కకి వెళ్ళిపోయి అక్కడ కుంట మాదిరి తయారైపోయింది చూసినారా? వాటిని ఏమంటారంటే సరస్సులు అంటారు. ఆ వరదలు తగ్గిపోయినప్పుడు మళ్ళీ దాని కొద్దీ దాని దారిలో అది పోతుంటుంది. వరదలు ఎక్కువైపోయినప్పుడు అక్కడ ఒక సరస్సు మాదిరి ఏర్పడింది చూసినారా? ఆ సరస్సు ఏం జ్ఞాపకం చేస్తుంటుందో తెలుసా? వరదలు వచ్చినప్పుడు ఈ నది నీళ్ళే అక్కడ ఉన్నాయి. ఆ సరస్సు చూసినప్పుడల్లా అది ఒక జ్ఞాపకంలా కనపడుతుంటుంది నదికి. నిజంగా ఎప్పుడైనా కానీ ఆ సరస్సు నది యొక్క జ్ఞాపకం మాదిరి పక్కన ఎలా అయితే నిలబడిపోయిందో, మనం చేసిన తప్పులు కూడా ఒక్కోసారి ఏం చేస్తుంటాయి తెలుసా? ఆ ప్రదేశాలు మనల్ని అలానే నిలదీస్తుంటాయి. అరే ఇక్కడే కదా నేను కూర్చొని మోసాలు చేసింది, ఇక్కడే కదా కూర్చొని అబద్ధాలు మాట్లాడింది, ఈ స్థలంలోనే కదా నేను మోహపు చూపులు చూసింది, ఈ ప్రదేశంలోనే కదా నా బ్రతుకు దిగజారిపోయింది, ఈ ప్రదేశంలో కదా తుచ్చమైన ఆలోచనలన్నీ చేసింది. ఒకప్పుడు నా పాత జీవితము, నా బ్రతుకులో కనిపించిన ఆ పాపాలన్నింటినీ, కనిపించిన ఆ ప్లేస్ నన్ను ఏం చేస్తుంటుందో తెలుసా? పదే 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 ఒక సూదిలా గుచ్చినట్టు నా మనసును గుచ్చుతుంటుంది. ఆ పాపాలు నా జ్ఞాపకాల్లాగా, నేను చేసిన పాడు పనులన్నీ స్థలాల్లాగా నన్ను వెంటాడుతున్నాయి. ఆ స్థలం చూసినప్పుడల్లా ఏదో ఒక గిల్టీ ఫీలింగ్. ఈ పాపాలన్నీ మనల్ని ఏం చేస్తుంటాయి తెలుసా? లాగుతుంటాయి. ఆ పాపాలన్నీ మనల్ని నిలదీస్తూ ఉంటాయి. అందుకే ఈరోజు నువ్వు గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? ఏదైతే నిన్ను వెనక్కి లాగుతుంటుందో, ఏ పాపమైతే నిన్ను నలగొడుతుంటుందో, ఏ పాపమైతే నిన్ను సైడ్కు లాగుతుంటుందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆ పాతాళ దారి యొక్క మార్గాన్ని విడిచిపెట్టి మళ్ళీ పరలోక రాజ్యానికి పోయే జీవ మార్గంలో ఏం చేయాలట? నువ్వు నిన్ను నడుచుకోవాలి. అప్పుడే మనల్ని ఏమంటారట? బుద్ధి కలిగిన వాళ్ళు. ఆ పది మంది కన్యకలు ఉన్నారు చూసినారా? ఐదు మంది బుద్ధి కలిగిన వాళ్ళట, ఐదు మంది బుద్ధి లేని వాళ్ళు. ఎందుకు బుద్ధి కలిగిన వాళ్ళు అన్నారో తెలుసా? ఐదు మంది అట పెళ్లి కుమారుని ఎదుర్కోవడానికి నూనెతో వెళ్ళిపోయారు. ఇక్కడ నూనె అనగానే చాలామంది కొత్త కొత్త మర్మాలని మాట్లాడుతుంటారు. ఏటేటని ఆ నూనె అంటే ఏంటో తెలుసా అంటాడు. ఏటా అనుకుంటే ఒక ఆయనేమో ప్రార్థన అని చెప్తాడు. ఆ నూనె అంటే ఏంటో తెలుసా? ఒక ఆయనేమో విశ్వాసం అని చెప్తాడు. ఆ నూనె అంటే ఏంటో తెలుసా? ఒక్కొక్కరు ఒక మాటలు చెప్తాడు. కానీ నూనె అంటే ఏదో మర్మం అనుకోకండమ్మా. అక్కడ నూనె దేని సూచిస్తుంది అంటే అది మన సిద్ధపాటును సూచిస్తుంది. పెళ్లి కుమారుని ఎదుర్కొని పోవడానికి నీ నీ జీవితకాలంలో మొట్టమొదటి ఉండాల్సింది ఏంటో తెలుసా? సిద్ధపాటు. రెడీ అయిపోయి ఉండాలి. నీ బ్రతుకును కాపాడుకోవాలి. దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, కానీ నీలో నువ్వేమైపోతుండాలి? సిద్ధపాటు ఎప్పటికీ రెడీగా ఉండాలి. ఒక మాట చెప్పమంటారండి, ఒకవేళ నీ భక్తి జీవితంలో నీకు సిద్ధపాటు లేదు అనుకోండి, నీ బ్రతుకు కాలంలో సిద్ధపాటే లేదనుకోండి, ఆ రోజు నీ జీవితం ఎంత దారుణంగా ఉంటుందో తెలుసా? సూటిగా ఒక మాట చెప్తా, మీ చావు వరకు ఇది గుర్తుపెట్టుకోండి, చావు రోజు ఇది ఖచ్చితంగా నెరవేరుతుంది. మన సిద్ధపాటు లేదనుకో, ఉదాహరణకు నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఉంటావు. రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిపోయింది అనుకోండి, చివరిగా నీకు అర్థమవుతుంటుంది, ఇక కొన్ని నిమిషాల్లో నా ప్రాణము పోతుంది. ఆ టైంలో ఒకవేళ నువ్వు సిద్ధపడకపోతే నీలో కలిగే బాధ ఎలా ఉంటుందో తెలుసా? ఒకవేళ నువ్వు ఇంకా బాప్తిసం తీసుకోలేదంటే చచ్చిపోయే ఆ టైంలో ఆ కొన్ని నిమిషాలు నువ్వు నీలో నువ్వు ఎంత కుమిలిపోతావో తెలుసా? బా, రోజు ఆదివారం ఆదివారం చర్చిలకు వెళ్ళి వాక్యాలని ఇంత చేసిన నేను బాప్తిసం ఒక్కటే తీసుకోలేకపోయారు కదరా. ఈ